దేవుని నామం పేరట మీ అందరికీ శుభాభివందనలు. ఈరోజు మన ధ్యానాంశము రోమీయులకు రాసిన గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనం. కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. Romans 12th chapter 17th verse. Recompense to no man evil for evil, provide things honest in the sight of all men. If it be possible, as much as lieth you, live peaceably with all men. ప్రియమైన స్నేహితులారా, మన యొక్క వాక్య ధ్యానాంశమై మనం ఏ విధముగా ఒక మనిషి మనల్ని ద్వేషించినట్లయితే మనం ఎలాగా ఆ మనిషిని ప్రేమించగలం? లేదా మన మీద ఎవరైనా నేరారోపణ చేస్తే మనం తిరిగి ఎలా ప్రేమించగలం? లేదా మన మీద ఎవరైనా అబద్ధముగా సాక్ష్యం పలికినట్లయితే మనం ఎలా ప్రేమించగలం? లేదా మనల్ని ఎవరైనా హింసించి, దూషించి, అవమానించి, మన యొక్క గౌరవాన్ని కించపరిచి మాట్లాడినట్లయితే మనం ఎలాగ ప్రేమింపగలం? అసలు ఇది మనకి సాధ్యమేనా? అసలు సాధ్యం కాని పని. ఎందుకంటే మనము చాలా విషయాలలో చాలా మనుషుల ద్వారా ద్వేషణ, అసూయ, కోపం వీటన్నిటి ద్వారా మనం చాలా విషయాల్లో మనస్తాపన చెందుతూ ఉంటాము. దేవుని యొక్క వాక్యము రోమీయులకు రాసిన గ్రంథము 12వ అధ్యాయము 19వ వచనంలో చెప్పుచున్నారు, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. అంటే ఖచ్చితంగా మనం ఎవరి ద్వారా అయితే బాధపడతామో, ఎవరి ద్వారా అయితే దూషణలకు లోనవుతామో, ఎవరి ద్వారా అయితే నిందకు అవమానమునకు మన హృదయం పగిలిపోయిన స్థితిలోకి వెళ్ళిపోతుందో, ఖచ్చితముగా మన దేవుడైన యెహోవా, మన దేవుడు వారి మీద పగ తీర్చుకుంటారు. అయితే మనమేం చేయాలి? మనము దేవుని న్యాయమైన కోపానికే వదిలేయాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన తరపున పగ తీర్చుకునేది దేవుడే. ఈ వాక్యం దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆహ్వాన పత్రిక లాంటిది మనకు. మన మనసులో ప్రతీకారం తీర్చుకోవాలి అనే భారానికి బదులుగా దేవుడు మనకు పరిపూర్ణమైన కృపతో నింపుతారు. ఈ పరిపూర్ణమైన కృప మనలను తట్టుకోలేనంత బాధ నుంచి విడిపిస్తుంది. దిగజారిన స్థితి నుండి నూతనమైన కొత్త స్థితినికి తీసుకొని వెళ్తుంది. అయితే మనము ఇతరుల పట్ల ద్వేషాన్ని కాకుండా దేవుడు ఏ విధముగా అయితే మనకి పరిపూర్ణమైన కృపను ఇస్తున్నారో అదే విధముగా ద్వేషానికి బదులుగా మనము వారి మీద ప్రేమనే చూపించాలి, దయనే చూపించాలి. అయితే ఇది మాట్లాడడానికి చాలా సులువైన విషయం. మనల్ని ద్వేషించే వారి పట్ల లేదా మన మీద దూషణలాడే వారి పట్ల మనం ఎలా దయగలిగి ఉండగలము? అయితే దేవుడు మనకి ఇంకొక వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మత్తయి 5వ అధ్యాయము 44వ వచనం, నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. మనం కేవలం వారి గురించి ప్రార్థనే చేయాలి. తిరిగి మనల్ని దూషించడం వల్ల, తిరిగి మనం వాళ్ళని హింసించడం వల్ల, లేదా తిరిగి మనం వాళ్ళని అవమానించడం వల్ల మనకొచ్చే ఉపయోగం ఏమీ లేదు. పైగా మనం ఇంకా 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 మన యొక్క శరీరంలోనూ, మన యొక్క ఆత్మలోనూ, మన యొక్క మనస్సులోనూ కృంగిపోతూ ఉంటాము. అందుకే దేవుడు మనకేం చెప్తున్నారంటే, మన శత్రువులను కూడా ప్రేమించి వారి కోసం ప్రార్థన చేయమంటున్నారు. ఎప్పుడైతే మనం వారి కోసం ప్రార్థన చేస్తామో పరలోకం నుంచి దేవుడు మనకు గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అయితే దేవుడు మనలను గొప్ప పిలుపుతో మనల్ని పిలిచారు అని మనకి చెప్తున్నారు. ఈ పిలుపుని మనం నిలబెట్టుకోవాలి అంటే ప్రేమించలేని వారిని ప్రేమించడం, మనం క్షమించలేని వారిని క్షమించడం, ఎవరైతే మనల్ని గాయపరిచారో వారి కోసం ప్రార్థన చేయడం మన యొక్క పని. అయితే ద్వేషించడం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏముంది? ద్వేషాన్ని పెంచుకుంటూ పోతే సర్వ శరీరమునకు అది విషముగా మారి మనల్ని కృంగతీస్తుంది. మన శరీరంలోనూ, ఆత్మలోనూ, మనసులోనూ అది మనల్ని కృంగతీస్తుంది. అందుకే కేవలం మనము వారిని ప్రేమించాలే తప్ప వారిని ద్వేషించకూడదు. ఎందుకంటే దీని ద్వారా మనకు ఒక గొప్ప ఆశీర్వాదం ఉంది. మనము వారిని తిరిగి ద్వేషించామనుకోండి, మనకి శరీరంలో మనం చాలా ఇబ్బంది పడతాము, మనకు ఆత్మలో దేవునికి మనకి సమాధానం ఉండదు, మనుషులు మనుషులకి సమాధానం ఉండదు. అదే వారిని ద్వేషించకుండా కేవలము ప్రేమతో వారిని వదిలేస్తే దేవుడు మనకు పరలోకము నుంచి విశేషమైన గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. అదే విధముగా ఆశీర్వాదములు కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తారు. తిరిగి ఎవరైతే మనల్ని ద్వేషించారో వారినే మన దగ్గరికి వచ్చి మన ద్వారా వారి యొక్క గొప్ప అవసరతలను దేవుడు తీరుస్తారు. మన దేవుడు అంత గొప్ప దేవుడు. అందుకోసం మనం ప్రార్థిద్దాం. దేవా, మాకు గొప్ప కృప దయచేయండి ప్రభువా. ఏ విధముగా అయితే మీరు మిమ్మల్ని సిలువ వేసిన వారిని క్షమించారో అదే విధముగా మమ్మల్ని ద్వేషించిన వారిని, మా మీద నింద మోపిన వారిని, మమ్మల్ని అసహ్యముగా చూసిన వారిని, మా గౌరవాన్ని తగ్గించి మాట్లాడిన వారిని, ప్రభువా, వారి పట్ల మేము దయ కలిగి ప్రేమ కలిగి ఉండుటకు మీ కృప మాకు దయచేయండి. అది మా వల్ల అయితే సాధ్యము కాదు తండ్రి. మేము వారిని ప్రేమించలేము, మేము వారి పట్ల దయ చూపించలేము, మా వల్ల కాదు ప్రభువా. కానీ మీ ప్రేమ చేత, మీ దయ చేత, మీ కృప, మీ పరిపూర్ణమైన కృప మా మనసులో నింపినట్లయితేనే ప్రభువా మేము వారిని ప్రేమతో చూడగలము, దయతో మాట్లాడగలము ప్రభువా. లేనట్లయితే మా యొక్క జీవితాంతము వారిని మేము దూషించి, వారిని మేము ద్వేషించే ఇక మీదట నుంచి మేము ఆ విధముగా ఉండకూడదు ప్రభా. మేము ఎవరిని ద్వేషించకూడదు ప్రభా, ఎవరిని దూషించకూడదు ప్రభా. అట్టి విధమైన విశేషమైన కృపను మీరు మా హృదయంలో నింపండి తండ్రి. మీ ద్వారా తప్ప మేము ఎవరిని దయతో చూడలేము ప్రభా. మీ ద్వారా తప్ప మేము ఎవరిని ప్రేమించలేము తండ్రి. మీ కృప మా హృదయంలో నింపండి ప్రభా. ఎవరెవరైతే ఈ యొక్క ప్రార్థనను వింటున్నారో ప్రభా, ఎవరెవరైతే ఈ యొక్క ప్రార్థన వినిన వారు ద్వేషణకు, దూషణకు, అసూయకు, హింసకు లోనై ఉన్నారో ప్రభా, వారిని ఈ క్షణమే మీరు ముట్టండి ప్రభా. మీ కృపతో నింపండి ప్రభా. ద్వేషించే వారిని ప్రేమించే కృపను మా అందరికీ దయచేయండి తండ్రి. మీకు స్తోత్రం ప్రభా. మీ యొక్క కృప ద్వారానే మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.